కిడ్నీలో స్టోన్స్ వచ్చినప్పుడు ఎలా గుర్తుపడతారు? వాటికి ఏ ఏ టెస్ట్లు చేయాల్సి ఉంటుంది?
మేము ఒకసారి సిమ్టమ్స్ అనాలిసిస్ చేసిన తర్వాత ఇది కిడ్నీకి సంబంధించిన వ్యాధా కాదా అనేది సిమ్టమ్స్ బట్టి మాకు అర్థమవుతుంది. ఒకవేళ మాకు కిడ్నీకి సంబంధించిన వ్యాధిలాగా అనిపిస్తే మాత్రం అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తాం. ఆ అల్ట్రాసౌండ్ అబ్డామెన్ చేసినప్పుడు వాళ్ళకి మాకు రిపోర్ట్లో చెప్తారండి, స్టోన్ పొజిషన్ ఎక్కడ ఉంది, స్టోన్ సైజ్ ఎంత ఉంది, కిడ్నీ వాపు ఉందా లేదా అనేది క్లియర్గా చెప్తారు. దాంతోపాటు ఇన్ఫెక్షన్ ఉందా లేదా తెలుసుకోవడానికి కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ చేపిస్తామండి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేస్తాము. దాంతోపాటుగా కిడ్నీ ఫంక్షన్ టెస్ట్ అంటే సీరం క్రియాటినిన్ కూడా చేపిస్తాము. కొన్నిసార్లు అల్ట్రాసౌండ్ పూర్తి వివరాలు కొన్నిసార్లు రాకపోవచ్చండి. కొన్నిసార్లు గ్యాస్ ప్రాబ్లం అంటే గ్యాస్ షాడోస్ ఉండడం వల్ల స్టోన్స్ కొన్నిసార్లు గుర్తుపట్టలేరు. అటువంటి సిచ్యువేషన్లో మాత్రము సిటీ అబ్డామెన్ చేపిస్తామండి. దానిలో ఖచ్చితంగా స్టోన్ సైజ్ ఎంత, స్టోన్ పొజిషన్ ఎక్కడ ఉంది, అంటే కిడ్నీలో ఉందా, మూత్రనాళం ఉందా, మూత్రం సంచిలో ఉందా అనేది క్లియర్గా తెలిసిపోతుంది. మా మేము మాత్రము ఆపరేషన్ చేయాలంటే మాత్రం కంపల్సరీ సిటీ స్కాన్ చేస్తాం. That is the route map for route map for us. అది కంప్లీట్ చేసిన తర్వాతనే మనం ఎటువంటి సర్జరీ చేయాలి, ఎటువంటి కాంప్లికేషన్ వస్తాయి అనేది మాకు క్లియర్గా తెలుస్తుంది.